ఫ్రెండ్స్, మనకి సినిమా అనగానే టక్కున హీరో హీరోయిన్లు ఎలా గుర్తొస్తారో విలన్ కూడా అంతే గుర్తొస్తారు. మనం పాత రోజుల నుంచి అంటే దాదాపుగా డెబ్భైలు ఎనభైల శతకాన్ని నుంచి కానీ చూసినట్టయితే దశాబ్ద కాలం నుంచి రావు గోపాలరావు గారు కానీ కోట శ్రీనివాసరావు గారు కానీ అంటే విలన్కు ఉండే ఇంపార్టెన్స్ విలన్కు ఉంది. అయితే అలాంటి ఒక విలనే మనకి రవితేజ నటించిన కృష్ణ సినిమాలో కానీ, లేకపోతే ప్రభాస్ నటించిన ఏక్ నిరంజన్ సినిమాలో కానీ, ఇంకా చాలా సినిమాల్లో ఆయన నటించి మెప్పించారు. అదుర్స్ సినిమాలో కానీ ఈ సినిమాలో నటించిన వ్యక్తే ముకుల్ దేవ్. అయితే ఈయన అన్న రాహుల్ దేవ్ కూడా చాలా గొప్ప విలన్. మనకి అతడు సినిమాలో కూడా ఈయన మనకు కనిపిస్తారు రాహుల్ దేవ్. అయితే ఇటువంటి నటుడు తమ్ముడు ఈయన కేవలం యాభై మూడు సంవత్సరాలు మాత్రమే. తీవ్రమైన డిప్రెషన్ కారణంగా అనారోగ్యం పాలయ్యి తన కుటుంబం తనకి దూరం అయిపోవటం వల్లనే ఇదంతా జరిగింది అనేది ఆయన అనారోగ్యం, ఆయన మరణం వెనకాలన్న కారణం. అయితే ఆయన బాలీవుడ్లో సుస్మితా సేన్ సరసనే హీరోగా నటించిన వ్యక్తి. ఒక్క మాటలో చెప్పాలి అంటే ఈయన అందరూ కూడా అప్పట్లో హృతిక్ రోషన్ అంటూ ఉండేవారు. అలాగా ఆయన ముక్కు కానీ ఆయన ముఖ కవళికలు కానీ హృతిక్ రోషన్ లాగానే ఉండేవి అంటూ అందరూ కూడా చాలా ఎక్కువగా పొగుడుతుండేవారు. ఆయనకు మంచి మంచి ఆఫర్స్ కూడా వచ్చాయి. ఆ తర్వాత ఆయన విలన్ క్యారెక్టర్స్ చేయడం కానీ, అసలు ఎన్ని భాషల్లో అంటే బెంగాలీ, హిందీ, భోజ్పురి, మలయాళం, కన్నడ, తెలుగు సీరియల్స్లో కూడా నటించాడు ఆయన. అంత గొప్ప నటుడు అనమాట. అయితే ఇక విషయంలోకి వచ్చినట్టయితే ఆయన నటించిన కృష్ణ సినిమా సూపర్ హిట్ అయింది, చాలా ఫేమస్ కూడా అయింది రవితేజ గారు నటించింది. అయితే ఇంకా ఆయన చనిపోవడం చాలా బాధాకరమైన విషయం అని చెప్పేసి అటు రవితేజ కానీ ఇటు ప్రభాస్ కానీ చెప్పడం జరిగింది. ఆయన ఈరోజు మరణించారు. ఇక ఆయన మరణాన్ని అయితే మాత్రం బాలీవుడ్ వాళ్ళు కూడా చాలా తీవ్రంగా సంతాపాన్ని తెలియజేస్తున్నారు. ఎందుకంటే యాభై మూడేళ్ల వయసులో అంత అంద అందం, అంత అభినయం, అంత యాక్షన్ తెలిసిన ఆయన డిప్రెషన్ కారణంగా అనారోగ్యం పాలై చనిపోవడం బాధగా ఉంది అంటూ తన అన్న రాహుల్ దేవ్ కూడా వెక్కి వెక్కి ఏడవడం జరుగుతుంది. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని మనందరం ఆశిద్దాం.